ఓం శ్రీమాత్రే నమః.
మాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక పురాణము పదిహేడవ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము. ధనలోభుడు అడిగించిన సందేహాలను తీర్చాల్సిందిగా మునులంతా కలిసి జ్ఞానవృద్ధుడైన అంగీరసుణ్ణి అభ్యర్థించారు. అందుకు అంగీరసుడు చిరునవ్వు నవ్వుతూ, మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభ, మీకు కలిగిన సందేహాలను తప్పక తీరుస్తాను, వినండ వినండి అంటూ ఇలా చెప్పసాగాడు. అసలు జీవుడంటే ఎవరో కాదు, నువ్వే. ఇక నేను ఎవడిని అని నిన్ను నీవు ప్రశ్నించుకుంటే వచ్చే సమే సమాధానమే నేను. ఆ నేనే బ్రహ్మము. ఇందులో అణువంతైన సందేహము లేదు. కాబట్టి దేహాన్ని విడిచి శాశ్వతమైన ఆత్మను గురించి ఆలోచించడం మొదలుపెట్టు. ఇంకా నీకు అర్థమయ్యేలా చెబుతున్నాను విను. కర్మ వల్లనే ఆత్మకు దేహం లభిస్తుంది. శరీరం లభించినందువల్లే ఆత్మకర్మలు చేస్తుంది. కాబట్టి కర్మ చేయడానికి శరీరమే కారణం అవుతోంది. ఈ విషయం నేను చెప్పడం లేదు. స్థూల సూక్ష్మ శరీర సంబంధాల వల్ల ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుందని పూర్వం సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియజేశాడు. దాన్నే మీకిప్పుడు వివరిస్తూ ఉన్నాను అని అంగీరసుడు అనగానే అందుకు ధనలోభుడు, స్వామి, ఇప్పటి వరకు నా మందబుద్ధికి మీరు చెప్పినదేదీ తలకెక్కలేదు. మరి అహం బ్రహ్మ, నేనే బ్రహ్మ అంటారు కదా, అంటే అర్థము ఏమిటి? ఇది మనకు ఏ విధంగా అనుభవంలోకి వస్తుంది? నాయందు దయతో ఈ విషయాన్ని సహేతుకంగా వివరించాల్సిందిగా మిమ్మల్ని అర్థిస్తున్నాను అని సందేహాన్ని వ్యక్తం చేశాడు. అప్పుడు అంగీరసుడు ధనలోభుణ్ణి చూసి, నాయన ధనలోభ, ఇప్పుడు నువ్వు అడిగిన సందేహమే కైలాసములో పార్వతీదేవి శంకరుణ్ణి అడిగింది. అప్పుడు అభవుడు భవానీకెలా తెలియజేశాడు. ఆ విషయాన్ని నీకిప్పుడు చెబుతాను. దేహం అనేది కేవలం అంతఃకరణకు సాక్షి. దీనికి చైతన్యాన్ని కలిగించేది ఆనందరూపిణి సత్యస్వరూపిణి అయినది ఆత్మ. ఇలాంటి ముఖ్యమైన ఆత్మను నీవు ఎందుకు గ్రహించలేకపోతున్నావు?
సచ్చిదానంద స్వరూపునికి బుద్ధికి సాక్షి అయినదే ఆత్మ అని తెలుసుకో. ముందుగా దేహమే నేను అనే భ్రాంతి విడిచిపెట్టి నిత్యమై సత్యమై వెలుగొందే ఆత్మను గురించి ఆలోచించడం ఆరంభించు. దేహము కుండ ఆకారములో ఉండే పిండము లాంటిది కాబట్టి ఇదెప్పుడూ ఆత్మ కాదనే సత్యాన్ని గ్రహించు. ఈ దేహం పంచమహాభూతాల సహాయంతో పుట్టింది కాబట్టి దీనికి అన్ని మమకారాది వికారాలన్నీ ఉంటాయి. ఆత్మకు ఇవేమీ ఉండవు. అలాగే ఇంద్రియాలు కూడా ఆత్మ కావు. ఇంకా మనస్సు, బుద్ధి కూడా ఆత్మ అనిపించుకోవు. దేహము, ఇంద్రియాలు మొత్తం ఎవరి దయాలబ్ధి వల్లనైతే ప్రకాశిస్తూ పనిచేస్తున్నాయో అదే ఆత్మ. ఆ ఆత్మే నేను ఆత్మ అని తెలుసుకో. బాహ్యములో కాకుండా అంతంలో ఉండే ఇంద్రియాలతో తెలుసుకోగలిగే దాన్నే ప్రత్యక్ అని అంటారు. ఇనుము సూదంటు రాయిని అతుక్కొని ఉన్నట్టు, దీపం గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును కూడా ప్రకాశింపచేస్తున్న విధంగానే ఆత్మ కూడా తానే విధమైన వికారాలకు లోను కాకుండా బుద్ధ్యాదులను చలింపజేస్తుందో అదే నేను బ్రహ్మ అని గ్రహించు. ఎవరి స్పర్శ మాత్రముతో ఎటువంటి జడ పదార్థాన్నైనా దేహం, ఇంద్రియాలు, మనస్సు, ప్రాణము చైతన్యం కలిగి ప్రకాశిస్తాయో ఆ బ్రహ్మను నేనేనని తెలుసుకో. ఎవరు వికారాలు లేకుండా కేవలం జరుగుతున్న వాటికి సాక్షీభూతంగా నిలుస్తాడో, జాగ్రత్త స్వప్న సుషుప్త్యావస్థల ఆద్యంత్యాలకు సైతం సాక్షిగా నిలబడతాడో అతడే బ్రహ్మ అని గ్రహించు. కుండను ప్రకాశింపజేసే దీపం ఆ కుండను చెందినది కాదు. ఆ విధంగానే దేహాదులను ప్రకాశింపజేసేది కూడా నేను అనే ఆత్మగా తెలుసుకో. ఈ సత్యం ఎప్పుడైతే నీవు అవగతమవుతుందో అప్పుడు భార్యాపుత్రులపై మమకార వ్యామోహాలు ఉండవు. అయితే ఆత్మ పరమాత్మ స్వరూపం కావడంతో భార్యా పిల్లలంటే ప్రేమాదులు జనిస్తున్నాయి. అలాంటి వాడే నేను అనే బ్రహ్మ పరమాత్మ. ఇది అర్థం చేసుకోవడానికి పరిపూర్ణ జ్ఞానం కావాలి. దేహం, ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, ప్రాణము, అహంకారాలంటే వేరైన వాడు అంటే జన్మించడం, పెరగడం, ఉండడం, క్షీణించడం, వార్ధక్యం, మరణించడం వంటి వికారాలకు లోను కాని వాడెవరో అతడే బ్రహ్మ. ఈ ఆరు భాగాలు కేవలం శరీరానికే తప్ప ఆత్మకు ఉండవు. తత్వమసి లాంటి మహావాక్యాల్లోని త్వం అనే పదార్థాన్ని ఇదే రీతిలో అన్వయించుకొని అర్థం చేసుకోవాలి. అసలు త్వం శబ్దానికి బ్రహ్మణ్యం, ప్రపంచం అనే అర్థము. వ్యావృత్తి వ్యాపించడం అంటే ఇది కాదు అని వ్యతిరేకించడం అంటే బ్రహ్మం కానిదని చెప్పమన్ చెప్పడమన్నమాట.
అలాగే దేహేంద్రియాదులను వ్యతిరేకిస్తూ ఇవి కాక మిగిలిందే బ్రహ్మమనే భావముతో ఉండటం ఇది సరైంది కాదు. అలాగే వాస్తవానికి జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వం కలిగింది. వేదాల్లో దేనికి సర్వజ్ఞత్వం, ఉపదేశం, సంపూర్ణత్వం ఉందని రుజువైందో అదే నేను బ్రహ్మ. దీన్ని బట్టి నేనన్నా బ్రహ్మమన్నా ఒక్కటే. అలాగే వేదం ఎవరికి కర్మఫలత్వం, జీవకారణ కర్తృత్వం ఉందని చెప్పిందో అదే బ్రహ్మ. ఈ ప్రకారం తత్ త్వం అనే పదాలు రెండూ ఉన్నాయన్నమాట. తత్ అంటే బ్రహ్మం, త్వం అంటే జీవుడుగా గ్రహించాలి. దీన్ని బట్టి నీవే బ్రహ్మగా వేదాలు సూచించాయి. అలాగే పరస్పర తాదాత్మ్యత్వ ఎప్పుడు అనుభవంలోకి వస్తుందో అప్పుడే త్వం అనే పదానికి అర్థం తెలుస్తుంది. దీంతో పాటు బ్రహ్మ కాదనే భ్రాంతి కూడా పోతుంది. తాదాత్మ్యత అంటే ఇదేనన్న సత్యం కూడా అవగతమవుతుంది. తత్వమసిలో తత్త త్వం అసి వాక్యాలకు కూడా తాదాత్మ్యత అని అర్థం చెప్పుకోవాలి. తత్ అంటే అది, త్వా అంటే నీవు, రెండు కలిస్తే అసి అవుతాయి. ఇలా చూసుకున్న నేను అంటే బ్రహ్మమనే తెలుస్తుంది. ఒక కుండను చూసి అది మట్టితో చేసిందని ఎలా తెలుసుకోగలవో అలాగే ఒక దేహాంతర్యామిని చూడగానే అది జీవాత్మే పరమాత్మ అని తెలుసుకోగలగాలి. ఎప్పుడైతే వేదం గురు సహాయముతో తాదాత్మ్య బోధ సిద్ధిస్తుందో అప్పుడు సంసారంపై వ్యామోహం నశిస్తుంది. అయితే కొంతకాలం ప్రారబ్ధ కర్మ అనుభవించి ఈ కర్మ ఎప్పుడైతే తీరిపోతుందో అప్పుడు పునరావృత్తరహిత మోక్ష పదాన్ని పొందగలుగుతాము. కాబట్టి ఇదంతా కలగాలంటే ముందు చిత్తశుద్ధితో కర్మ చేయాలి. ఈ కర్మ ఎలా చేయాలో గురువు ద్వారా తెలుసుకోవాలి. తద్వారా వచ్చిన ఫలితాన్ని మాత్రం పరమేశ్వరునికే అర్చించాలి. అలా వచ్చిన పుణ్యం వల్ల పుణ్యజీవిగా జన్మించి జ్ఞానవంతునిగా జీవించి అంత్యంలో మోక్షాన్ని పొందుతాడని అంగీరసుడు ధనలోభునికి జ్ఞానతత్వ బోధ చేశాడు. ఇతి స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య సప్తదశోధ్యాయ సమాప్తః. ఇప్పుడు పద్దెనిమిదవ అధ్యాయాన్ని పురాణ శ్రవణం చేయబోతున్నాము.
ఓ మునిచంద్రమ, మీ దర్శనం వల్ల, మీరు చెప్పే జ్ఞానబోధ వల్ల నేను నా వంశము ధన్యులమయ్యాము. అలాగే నా మదిలో మొలకెత్తిన సందేహాల మొలకలన్నీ మూలాలతో అంతరించాయి. ఇక నుండి మీ శిష్య పరిమాణువుల్లో నేను కూడా ఒకణ్ణి. ఇప్పటి నుండి మీరే నాకు తండ్రి, గురువు, అన్న, దైవము సర్వం మీరే. నా పురాకృత పుణ్యఫలం వల్లనే మీ బోటి పుణ్య పురుషుల సాంగత్యం లభించింది. లేకపోతే నేను మహాపాపిని ఇదిగో ఈ దట్టమైన అటవీ మధ్యములో ఎండిపోయిన ముద్దుగా గడపాల్సి వచ్చేది. తమరు కటాక్షించిన జ్ఞానబోధ వల్లనే నాకు మోక్షం కలిగింది. మీ దర్శన భాగ్యమే కలగని పక్షములో ఈ కీకారణ్యంలోనే తరతరాలుగా చెట్టు రూపంలో పడి ఉండేవాణ్ణి. ఎన్నో ఘోర కృత్యాలు చేసిన నేనొక్కడ, మహానుభావులైన మీ సందర్శనం యోగమెక్కడ? దాంతో నాకు సద్గతి కలగడం ఏమిటి? అందులోనూ అత్యంత ఫలప్రదాయకమైన karthika masam కావడం ఏమిటి? ఈ పవిత్రమైన మాసములో మరింత విశిష్టమైన విష్ణాలయంలోకి నేను రావడం ఏమిటి? ఇవన్నీ దైవం నా యందు అనుకూలించడం వల్ల జరిగినవే తప్ప మరోటి కావు. కాబట్టి నన్ను శిష్యునిగా స్వీకరించి మనుష్యులు ఎలాంటి మంచి పనులు చేయాలో, చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చెప్పాల్సిందిగా వేడుకుంటున్నానని ప్రార్థించాడు. అందుకు అంగీరసుడు, ధనలోభ, నీ వడిగిన ప్రశ్నలన్నీ మంచివే. వీటి వల్ల నీకే కాక జనులందరికీ కూడా ఉపకరిస్తాయి. కాబట్టి వాటి గురించి తెలియజేస్తాను, శ్రద్ధగా ఆలకించు అంటూ ఇలా చెప్పడం ఆరంభించాడు. మనిషిగా పుట్టిన ప్రతివాడు సాధారణంగా శరీరం, ఆత్మ రెండూ ఒకటేనని, ఇవి శాశ్వతాలనుకొని అసలైన జ్ఞానాన్ని కోల్పోతున్నాడు. పుణ్యకార్యాలు చేస్తే శరీరంతో ఇక్కడే ఉండిపోతానని అనుకుంటున్నారు. అది అవివేకము. అలా ఎన్నడూ జరగదు. రెండూ రెండే. శరీరానికి ఉన్న సుఖదుఖాలు ఆత్మకు లేవు. ఎన్ని పుణ్యకార్యాలు చేసినా చివరికి శరీరం నశించక తప్పదు. అయితే ఆత్మ మాత్రం ఎప్పుడూ స్థిరంగా అలానే ఉంటుంది. దీనికి చావు లేదు. కాబట్టి ఆత్మజ్ఞానం కలగడానికే మంచి పనులు చేయాలి తప్ప శరీరం కోసం కాదని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. అయితే మంచి పనులనేవి శరీరం పుణ్యాలోకాలకు వెళ్లేందుకు ఉపకరిస్తాయి.
అందుకోసం వీటిని చేయాలి. అలాగే మంచి పనులు చేసినంత మాత్రం చాలదు, వాటి వల్ల వచ్చిన ఫలితాన్ని తాను స్వీకరించకుండా అది పరమేశ్వరునికే అర్పించాలి. అప్పుడే పరిపూర్ణ జ్ఞానం కలుగుతుంది. జాతి కుల మతాలను గుర్తించి వారు వారి వారి కులాచారాలను ఆచరించాలి. బ్రాహ్మణులన్న వాళ్ళు సూర్యోదయం కాకముందే స్నానం చేయాలి. ఈ ప్రధాన సూత్రం పాటించకుండా ఎన్ని మంచి పనులు చేసినా వాటి వల్ల వచ్చే ఫలితం శూన్యం శూన్యమేనని చెప్పాలి. ఉదాహరణకు స్నానం చేయకుండా చేసే పనులన్నీ ఏనుగు తిన్న వెలగ పండులా నిష్ఫలమే అని చెప్పాలి. అందులోనూ విశేషించి కార్తీక మాసములో సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించి వేళ, వైశాఖ మాసంలో మేషరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, అలాగే మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు సూర్యోదయానికి ముందే లేచి స్నానం పూర్తి చేయాలి. రోజు కాకపోయినా ఈ విశేష మూడు మాసాల్లోనైనా ఈ విధంగా చేస్తే మంచిది. ఆ విధంగా స్నానము చేసి దేవతార్చన చేసుకుంటే తప్పకుండా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. సూర్య చంద్రగ్రహణ సమయాల్లోనూ ఇతర పుణ్య రోజుల్లోనూ కూడా ఈ విధంగా సూర్యోదయానికి ముందే స్నానము చేయాలి. ప్రాతకాల స్నానము చేసి సంధ్యావందనము, సూర్య నమస్కారాలు చేయాలి. ఆ విధంగా చేయనివాడు కర్మభ్రష్టుడవుతాడు. కార్తీక మాసములో సూర్యోదయానికి ముందు స్నానము చేసిన వారికి చతుర్విధ పురుషార్థాలు సిద్ధిస్తాయి. కార్తీక మాసములో మాసముతో సమానమైన మాసము, వేదాలతో సరితూగే శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమాన తీర్థాలు, బ్రాహ్మణులకు సమానమైన జాతి, భార్య వల్ల కలిగే సుఖంతో సరితూగే రస సంపద, ధర్మంతో సమానమైన మిత్రుడు, శ్రీహరితో సమానమైన దేవుడు లేడని తెలుసుకో. కార్తీక మాసములో ప్రాథమికంగా చేయాల్సిన స్నానాదుల్ని చేసిన వారు కోటి యాగాలు చేసిన ఫలాన్ని పొందుతారు. అంత్యంలో వైకుంఠానికి వెడతారని అంగీరసుడు ధనలోభుడికి చెప్పాడు. అన్నీ విని ధనలోభుడు ఇలా ప్రశ్నించాడు, స్వామి, మీరు చెప్పే ప్రతి మాట పాటవం తెలిసిన శూరుడైన వీరుడు విసిరే పాశుపతాస్త్రముల నా అజ్ఞానాంధకారాన్ని కూకటి వేళ్లతో పెళ్లగించి వేసింది. దాంతో ఇంకా తెలుసుకోవాలనే ఉత్సాహం పెల్లుబుకుతోంది. చాతుర్మాస్య వ్రతం అంటారు, అంటే ఏమిటి? దాన్నెందుకు, ఎలా చేయాలి? ఇంతకుముందు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించినారా? చేస్తే వచ్చే ఫలాన్ని కూడా తెలియజేయండిని కోరాడు. అందులకు అంగీరసుడిలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ ధనలోభ, నీవు పేరుకు తగ్గినట్టు ప్రజలకు భక్తి యోగాన్ని సమర్ సమకూర్చి పెట్టగలిగే సందేహాన్నే సంధిస్తున్నావు కాబట్టి చెబుతాను విను. శ్రీహరి సిరితో కూడి ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాల సముద్రంలో శేషపాన్పుపై శయనించి ఉంటాడు. అలా శయనించిన పరంధాముడు తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి లేస్తాడు. ఈ నాలుగు మాసాల కాలానికే చాతుర్మాస్యం అని పేరు. ఆషాఢ శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్థాన ఏకాదశి అని పిలుస్తారు. ఈ నాలుగు మాసాల్లో విష్ణుదేవుని ప్రీతి కోసము స్నాన దాన జప తపాది సత్కార్యాలను చేయాలి. అలా చేసిన వారంతా శ్రీహరికి ఇష్టులవుతారు. ఈ విషయం నేను స్వయంగా శ్రీహరి ద్వారానే విన్నాను. ఆ విషయాలే నీకు చెబుతున్నాను అంటూ అప్పుడు జరిగింది యథాతథంగా వివరిస్తున్నాడు అంగీరసుడు. గరుడ గంధర్వాది దేవతలు సకల వేదాలు కీర్తించి సేవలు పొందే వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతుడై ప్రసన్నంగా ఉన్న సమయములో శ్రీమన్నారాయణునికి వద్దకు ఒకరోజు త్రిలోక సంచారి నారద మహర్షి వచ్చెను. రావడమే తరువాయి శ్రీహరిని సరసిజ నేత్రుణ్ణి నాలుగు చేతుల వాణ్ణి కోటి సూర్య ప్రభా సమేతునికి ముకుళిత హస్తుడై నమస్కరించాడు. అప్పుడు శ్రీహరి సంయమీంద్రుణ్ణి చూసి ఏమీ తెలియని వాడిలా చిరునవ్వులు చిందిస్తూ ఇలా అడిగాడు. కలహ భోజన, నీవు క్షేమమే గదా? త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయాలేవి ఉండవు గదా? తాపసోత్తముల పుణ్యకార్యాలన్నీ నిర్విఘ్నంగా సాగుతున్నాయా? మనుష్య జాతి వారి వారి విధుల్ని వారు సక్రమంగా నిర్వర్తిస్తోంది కదా? ప్రపంచమంతా ఏ విధమైన కల్లోలాల బారిన పడకుండా శాంతి సౌఖ్యాలతో ముందుకు సాగుతోంది కదా అని ప్రశ్నించాడు. అప్పుడు నారదుడు ఆదిలక్ష్మి సమేతుడైన హరికి నమస్కరించి, మహానుభావ, లోకములో నీకు తెలియని విషయం ఉంటుందా? అయినా నన్ను చెప్పమనడం నీ లీలా విశేషం. అడిగావు కాబట్టి చెబుతున్నాను విను అంటూ ఇలా చెబుతున్నాడు. క్షీరాబ్ధిశయన, ఈ ప్రపంచములో చాలామంది మునులు ప్రజలు తమ తమ కర్తవ్యాలను నిర్వర్తించకుండా నిర్లక్ష్యంగా తిరుగుతూ ఉన్నారు. వారంతా ఎలా సద్గతి పొందుతారో తెలియడం లేదు. కొంతమంది తినకూడనివి తింటున్నారు, మరికొంతమంది పుణ్యవ్రతాలు చేస్తూ అవి పూర్తి కాకముందే మధ్యలో ఆపేస్తున్నారు. ఇంకొంతమంది సదాచారులుగా, మరికొందరు అహంకార పూరితులుగా, పరనింద పరాయణులుగా జీవనాన్ని సాగిస్తున్నారు. అలాంటి వారినందరినీ కటాక్షించమని వేడుకునేందుకే ఇక్కడకు వచ్చాను అన్ని అని అన్నాడు నారదుడు. నారదుని మాటలు విన్న కపట నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవి గరుడ వాహనంపై సకల దేవతలతో కలిసి వేల కొద్దీ మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ వేషంలో అడవిలో తిరుగుతున్నాడు. ఈ సర్వ ప్రపంచం కేవలం ఆయన దయాలబ్ధితోనే సాగుతోంది. అలాంటి దామోదరుడైన ఆయనపై భూలోకవాసులకు ఎంత విశ్వాసం ఉందో ప్రత్యక్షంగా చూడాలని భూమి మీదకు అడుగుపెట్టాడు. నదీ నదాలు పుణ్యాశ్రమాలన్నీ తిరుగుతు తిరుగుతున్నాడు. ఆ విధంగా తిరుగుతున్న సాక్షాత్ భగవంతుణ్ణి చూసి కొందరు ముసలివాడని వేళాకోళమాడారు. కొంతమంది ఈ వృద్ధునితో మనకేం పనిని పట్టించుకోకుండా ముఖాన్ని అటు తిప్పుకుపోతూ ఉన్నారు. కొందరు గర్వంగా, మరికొందరు కామార్తులై శ్రీహరి కన్నెత్తిన చూడకుండా ఉండిపోయారు. భక్తవత్సలుడైన శ్రీహరి వీరందరిని చూసి వీరిని తన వైపునకు తిప్పుకోవడం ఎలా అని ఆలోచించి ముసలి బ్రాహ్మణ రూపం విడిచిపెట్టి శంఖచక్ర గదా పద్మ కౌస్తుభ వనమాలి తదితర ఆయుధాలు ఆభరణాలు అలంకరించుకున్న దివ్యమంగళ స్వరూపముతో నిజ రూపాన్ని ధరించి లక్ష్మీ సమేతుడై తనను అనుసరించే భక్తులు మునులతో కూడా తోడు తీసుకొని తనకు అత్యంత ఇష్టమైన నైమిషారణ్యం వైపు వెళ్ళాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న మునీశ్వరులంతా స్వయంగా తమ ఆశ్రమానికి వచ్చి సాకార రూపముతో ప్రత్యక్షమైన లక్ష్మీనారాయణుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఈ విధంగా స్తోత్రం చేస్తున్నారు. ఆది అంతము లేదు నీ కబ్జనాథ, సృష్టి అంతయు క్షణములో సృజన చేసి చూసి మురిసెడు వేళలో చోద్యమేమో, విలయమొక్కటి రప్పింతు వింతదేమో, అటుపోటులు కష్ట నష్టములేవి అంటబోవని నీ చేతి యాటకాన, నిన్ను నమ్మిన వారల వెన్నుదట్టి అండ నిలచద నవ్వార్తి నార్తి తీర్చి, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇతి స్కాందపురాణాంతర్గత వసిష్ఠ ప్రోక్త కార్తీకమాహాత్మ్య అష్టదశో అష్టదశమోऽధ్యాయः సమాప్తః. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీమాత్రే నమః.
चित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायुः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्द।